ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమ శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల పదహారు, నవమ స్కందం, అధ్యాయం నలభై ఒకటి. ఇప్పుడు ఇంద్రుడు చేసిన లక్ష్మీ పూజ, లక్ష్మీ స్థవం. నారద, ఆ సమయములో ఇంద్రుడు చేసిన లక్ష్మీ పూజ, ధ్యానం, స్తోత్రం సవివరంగా చెబుతాను, తెలుసుకో అని నారాయణ మహర్షి కథను కొనసాగించాడు. ఇంద్రుడు శుద్ధోదక కాలంలో స్నానం చేసి ధౌత వస్త్రాలు ధరించి కలశం స్థాపించి ఆ క్షీర సముద్ర తీరాన లక్ష్మీదేవిని అర్చించాడు. ముందుగా గణేశ, దినేశ, వహ్ని, విష్ణు, శివ, పార్వతులను ఆవాహన చేసి పుష్ప గంధాదులతో పూజించాడు. పరమేశ్వర్య స్వరూపిణి లక్ష్ మహాలక్ష్మిని ఆవాహన చేశాడు. బ్రహ్మదేవుడు పురోహితుడై వేదమంత్రాలు చదువుతుండగా వినయ వినమ్రత గాత్రుడై భక్తి ప్రవృత్తులతో అర్చించాడు. మునీంద్రులు, దేవతలు, బ్రాహ్మణులు, బృహస్పతి, హరిహరుడు అందరూ ఎట్ట ఎదుట నిలిచి ఆనందిస్తున్నారు. పారిజాత పుష్పం తెచ్చి దాని మీద చందనం చల్లి ధ్యానించి మహాలక్ష్మి పాదపద్మాలకు సమర్పించాడు. సామ వేదోక్తమైన ధ్యానం అది. వెయ్యి రేకుల తామర పువ్వు దుద్దు మీద కూర్చునే తల్లివి, కోటి శరత్పూర్ణిమల నాటి చంద్రబింబాల కాంతిని అపహరించే పరాదేవతను ధ్యానిస్తున్నాను. తేజస్సుతో ప్రజ్వరిల్లుతూ చూపులకు హాయి కొల్పుతూ కాగిన బంగారపు రంగులో రూపం ధరించి ఉన్న లక్ష్మీదేవిని ఉపాసిస్తున్నాను. పీతాంబరం ధరించి రత్నభూషణాలు అలంకరించుకుని చిరునవ్వులు చిందిస్తూ ప్రసన్న వదనంతో ప్రత్యక్షమైన సుస్థిర యవతిని శ్రీహరి సతిని స్తుతిస్తున్నాను. శుభంకరియే శుభంకరివై సర్వ సంపదలను ఇచ్చే మహాలక్ష్మిని సేవిస్తున్నాను. ఇలా స్తుతించి షోడశోపచారాలు మంత్రపూర్వకంగా చేశాడు. విశ్వకర్మ ప్రత్యేకంగా నిర్మించి తెచ్చిన దివ్య సింహాసనం సమర్పించి పుష్ప చందన దూర్వాది సంయుతంగా గంగోదకరాలను శంఖతీర్థాలను అర్ఘ్యపాద్యాలుగా ఇచ్చి అమలకీ ఫలయుక్తంగా సుగంధి పుష్ప తైలాన్ని దేహ సౌందర్యవర్ధకంగా సమర్పించి విలువైన పట్టుచీరలు పట్టి రత్నాభరణాలిచ్చి పరిమళ భరితమైన ధూపాన్ని ఆగ్రానింపచేసి జగచ్చక్షురూపము తిమిరాపహాము దీపాన్ని చూపించి ఘుమఘుమలాడే చందనాన్ని చల్లి షడ్ర సోపేతము అత్యంత రుచికరము నైవేద్యాన్ని సమర్పించాడు. అన్నము, పాయసము, స్వస్తికము, పక్వఫలాలు కామధేనుకిచ్చి తా కామధేనువిచ్చిన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, చెరుకు, బెల్లం, గోధుమ రవ్వతో బెల్లము, పాలు, నెయ్యి కలిపి వండిన మిష్టాన్నం ప్రసాదం నివేదన చేశాడు. శీతల వాయువులను విరజిమ్మే విషినకరను, కర్పూర సువాతి సువాసితమై జిహ్వా జాడ్యాన్ని వదిలించే తాంబూలాన్ని, సువాసితము సుశీతము పానీయాన్ని, ఆచమనీయాన్ని, మరో పట్టు వస్త్ర యుగా యుగ్మాన్ని, మరో రత్నభూషణాన్ని, అన్ని ఋతువుల్లోనూ వాడిపోకుండా నవనవలాడుతూ సువాసనలు నింపే దివ్య పుష్పమాలికను, గంధాన్ని, శుద్ధోదకాన్ని, రత్న నిర్మిత పుష్ప చందన చర్చిత వస్త్రభూషిత మనోహర తల్పాన్ని భక్తితో సమర్పించాడు. ఓ పరాదేవత, ఈ భూగోళంలో, ఈ స్వర్లోకంలో అపూర్వము, దుర్లభము, దేవభూషార్హము, భోగార్హము అయిన ప్రతి ద్రవ్యాన్ని నీకు కానుకగా, పూజా వస్తువుగా, నైవేద్యంగా సమర్పిస్తున్నాను. దయతో స్వీకరించు. ఇలా షోడశోపచారాలు షోడ సో షోపచారాలు చేసి మహాలక్ష్మి మూలమంత్రాన్ని పది లక్షలు జపించాడు. దానితో మంత్రసిద్ధి కలిగింది. ఆ మంత్రం కల్పవృక్షం లాంటిది. బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. లక్ష్మీ మాయా కామవాణి బీజాక్షర పూర్వకంగా కమలావాసన్యే స్వాహ అంట. కమలావాసన్యే స్వాహ. ఇది వేదోక్త మంత్రరాజం. కుబేరుడు, దక్షుడు, సావర్ణి, మనువు, మంగళుడు, సప్త ద్వీపాధిపతులు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, కేదర నృపతి ఇత్యాదులందరూ ఈ మహామంత్రాన్ని ఉపాసించి అనుగ్రహ సిద్ధులు పొందారు. ఏం పేరది ఏంటంటే కమలావాసన్యే స్వాహ అని. మంత్రం సిద్ధించటంతోనే మహాలక్ష్మి నిజ స్వరూపంతో ఇంద్రుడికి దర్శనమిచ్చింది. దివ్య విమానం మీద వరద అభయ హస్తాలతో కనిపించింది. శరీర కాంతులు సప్త దీపాలకు వ్యాపిస్తున్నాయి. రత్నభూషణాల ధగధగలతో తెల్ల సంపెంగిలాగా ఉంది. ప్రసన్న వదనంతో దరహాసం చేస్తుంది. భక్తానుగ్రహ కా తర మెడలో రత్నమాల కోటి చంద్ర సమప్రభంగా మెరుస్తుంది. పురంధరుడి కళ్ళు చెమ్మగిల్లాయి. తనువు పులకించింది. బ్రహ్మదేవుడు ఉపదేశించిన వేదోక్త స్తోత్ర రత్నాన్ని అనర్గళంగా పఠించాడు.
కమలవాసినికి, నారాయణికి, కృష్ణప్రియకు, మహాలక్ష్మికి నమస్కారం. పద్మపత్రేక్షణకు, పద్మాస్యకు, పద్మాసనకు, పద్మినికి వందనం. వైష్ణవికి, సర్వ సంపత్ స్వరూపినికి, సర్వారాధ్యకు ఏటికోళ్ళు. హరిభక్తి ప్రదాత్రికి, హర్షదాత్రికి, కృష్ణ వక్షస్థితకు, కృష్ణేశకు సతులు నతులు. అందమైన రత్న పద్మంలో చంద్రశోభ స్వరూపంకు, సంపద అధిష్టాన దేవతకు, మహాదేవికి ప్రణతులు. బుద్ధి స్వరూపకు, బుద్ధిదాయికి శిరసు వంచి ఐదు పది చేస్తున్నాను. లక్ష్మీ స్థవం. నమః కమలవాసిన్యే నారాయణ్యే నమో నమః. కృష్ణప్రియాయే సతతం మహాలక్ష్మ్యై నమో నమః. పద్మపత్రేక్షణాయే చ పద్మాస్యాయ సాయే నమో నమః. పద్మాసనాయే పద్మిన్యే వైష్ణవ్యే చ నమో నమః. సర్వసంపత్స్వరూపిణ్యే సర్వారాధ్యాయ నమో నమః. హరిభక్తి ప్రదాత్రే చ హర్షదైత్యే నమో నమః. కృష్ణ వక్షస్థితాయే చ కృష్ణేశాయే నమో నమః. చంద్రశోభాస్వరూపాయే రత్నపద్మే చ శోభనే. సంపత్ అధిష్టాతృదేవ్యే మహాదేవ్యే నమో నమః. నమో బుద్ధి స్వరూపాయే బుద్ధిదాయే నమో నమః. ఇట్లా వైకుంఠంలో మహాలక్ష్మివి, క్షీరసాగరంలో మాయాలక్ష్మివి, అమరావతిలో స్వర్గలక్ష్మివి, మహారాజులకు రాజ్యలక్ష్మివి, ఇంటింటా గృహలక్ష్మివి, సాగరంలో సురభిగా అంటే కామధేనువు అవతరించావు. యజ్ఞకర్మల్లో నువ్వు దక్షిణాదేవి, దేవమాత అదితివి నువ్వే కమలవు, కమలాలయవు. హవిర్దాన సమయంలో నువ్వు స్వాహాదేవివి అంటే అవిష్యులు ఇచ్చేటప్పుడు. కన్య దా కన్యాదానంలో స్వధాదేవివి. నువ్వు విష్ణు రూపవు, సర్వాధార వసుంధరవు, శుద్ధ సత్వ స్వరూపవు, నారాయణ పరాయణవు, క్రోధహింస వివర్జితవు, వరదవు, శారదవు, పరమార్థ ప్రదవు, హరిదాస్య ప్రదాయనివి, పరాదేవతవు. నువ్వు లేకపోతే జగత్తు నిస్సారము, భస్మప్రాయము అయిపోతుంది. విశ్వమంతా జీవన్ముక్తమవుతుంది. నువ్వు అందరికీ మాతృమూర్తివి, సర్వబాంధవ స్వరూపినివి, ధర్మార్థ కామ మోక్షాలకు కారణరూపినివి. శిశువులుగా ఉన్నంతవరకే కన్న తల్లులు పాలకుడివి బిడ్డలను సం సారీ పాలు కుడిపి బిడ్డలను సంరక్ష సంరక్షిస్తారు. నువ్వు మాత్రం అందరికీ అన్ని వేళలా అన్ని రూపాలలోనూ కన్న తల్లివే సాకుతుంటావు.
తల్లి లేని శిశువుల్ని కాపాడటానికి మానవులో దేవతలో ఉన్నారు. నువ్వు లేని వాడివి కాపాడేందుకు ఇంకెవరూ లేరు. నువ్వు నిరంతరం సుప్రసన్నవు. నా పట్ల కూడా రవంత ప్రసన్నవై అనుగ్రహించు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించుకున్నారు, చేయి జారిపోయింది. ఓ సనాతని, దాన్ని మళ్ళీ నాకు ఇప్పించు. నువ్వు నీ అనుగ్రహము నా వెంట లేనంత వరకు నేను బంధుహీనుణ్ణి, భిక్షుమాత్రుణ్ణి, సర్వ సంపద్వి వర వరహితుణ్ణి, దరిద్రుణ్ణి. సర్వ సౌభాగ్యప్రదమైన ధర్మాన్ని, జ్ఞానాన్ని నాకు ఉపదేశించు. నా ప్రతాపాన్ని, ప్రభావాన్ని, రాజ్యాధికారాన్ని, పరాక్రమాన్ని, ఐశ్వర్యాన్ని, జయాన్ని మళ్ళీ నాకు అందించు. దేవేంద్రుడు ఆర్తితో అలా అభ్యర్థించాడు. దేవతా గణాలతో సహా సాష్టాంగపడ్డాడు. వలవలా విలపించాడు. బ్రహ్మేశాన శేషధర్మ కేశవులు కూడా ఇంద్రుడి పక్షాన, దేవతల పక్షాన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అభ్యర్థించారు. మహాలక్ష్మి ప్రసన్నురాలయ్యింది. దేవతలకు అభీప్సిత వరాలు అన్నీ ఇచ్చింది. కేశవుడికి పుష్పమాలిక బహుకరించింది. దేవతలు సంతోషించి తమ లోకానికి వెళ్ళిపోయారు. మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి శ్రీహరి సన్నిధికి చేరుకుంది. బ్రహ్మేశానాదులు ఇంద్రాది దేవతలను మనసారా ఆశీర్వదించి సంతృప్తులై తమ తమ లోకాలకు వెళ్ళారు. నారద, పుణ్యప్రదమైన ఈ లక్ష్మీస్తవాన్ని త్రిసంధ్యలలోనూ పఠించేవారు కుబేరులవుతారు, రాజరాజేశ్వరులవుతారు. లక్ష్మీదేవి వారింటలో స్థిరంగా నివసిస్తుంది. ఐదు లక్షల సార్లు భక్తితో పఠిస్తే స్తోత్ర సిద్ధి కలుగుతుంది. అటుపైన మరొక్క నెల సిద్ధ స్తోత్ర పఠనం చేస్తే అతడు నిశం నిస్సంశయంగా మహారాజేంద్రుడు, మహాసుఖి అవుతాడు.